ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఏప్రిల్ 15 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 16, 17 వచనాలు. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశమండలమునకు మేఘముల మీద కొనిపోబడుదుము. కాగా మనం సదాకాలము ప్రభుతో కూడా ఉందుము. వ్యాఖ్యానాంశం: పరలోకానికి కొనిపోబడుట. వ్యాఖ్యానాంశం: పరలోకానికి కొనిపోబడుట. వ్యాఖ్యానం: నేటి మన ధ్యానవచనంలోని మాటలు విశ్వాసులందరికీ ఇవ్వబడిన అద్భుతమైన వాగ్దానం. ప్రభు అయిన యేసు మన ప్రియ పెండ్లి కుమారుడిగా మనలను ఈ లోకము నుండి పరలోకములో తన యొద్దకు తీసుకొని పోవటానికి అత్యంత శక్తిమంతుడైన దేవదూత ఎవరినో పంపడు. ఈ సృష్టిలోని మహాశక్తితో మన ప్రభువు తానే దిగి వస్తాడు. ఆయనకు చెందిన వారు ఏ కాలములో జీవించినప్పటికీ చనిపోయిన తన వారందరినీ ఒక శక్తివంతమైన పిలుపుతో ఆయన లేపుతాడు. మరణము యొక్క ప్రభుత్వపు అధికారము నుండి విడిపించి ఒక అనూహ్యమైన శక్తితో ఆయన వారందరినీ తన యొద్దకు చేర్చుకుంటాడు. ఆయన తిరిగి వచ్చినప్పుడు సజీవులుగా ఉన్న విశ్వాసులందరితో వారిని ఏకం చేస్తాడు. దీనంతటినీ ఆయన ఒక్క రెప్పపాటున జరిగిస్తాడు. రెప్పపాటున అను ఈ మాటకు గ్రీకు భాషలో ఆట్మోస్ అనే పదం వాడబడింది. దానికి అవిభాజ్యమైన అని అర్థం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 52వ వచనం ఈ సందర్భంలో చదవండి. ప్రకృతిలోని అతి సూక్ష్మమైన కణాన్ని విభజించటం ఎలాగైతే వీలు పడదో, అలాగే మన ప్రభువు ఈ అద్భుతమైన సంఘటనను విభజించటానికి వీలు పడనంత క్షణమాత్రంలో జరిగిస్తాడు. అంతేకాదు, సజీవంగా ఉన్న విశ్వాసులందరినీ మార్చివేసి కడబోర శబ్దముతో పరలోకములో తన దగ్గరకు చేర్చుకుంటాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 52వ వచనం చదవండి. మరణించిన విశ్వాసులందరూ వారు సమాధులలో ఉన్నా, కాలిపోయినా, మునిగిపోయినా అందరినీ ఆయన బయటకు పిలుస్తాడు. వారు ఎక్కడున్నా సరే వారందరినీ తిరిగి లేపి బ్రతికించి మరణం యొక్క శక్తికి అతీతంగా వారిని పరలోకానికి చేర్చుకుంటాడు.
పాత నిబంధన విశ్వాసులు వివాహపు అతిథులుగా ఉంటారు. అయితే పెంతెకోస్తు రోజు మొదలుకొని ఆయనందు విశ్వసించిన వారందరూ ఇదివరకెన్నడూ చూడని వివాహ సంబంధమైన ప్రశస్త వస్త్రాలు ధరించి ఆయన వధువుగా ఉంటారు. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం మొదటి 9 వచనాలు చదవండి. సంఘం ఎత్తబడిన తర్వాత వేరువేరు విశ్వాస కుటుంబాలకు చెందిన అనేక మంది ఇతరులను దేవుడు రక్షిస్తాడు అని ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం చదివితే మనకు అర్థమవుతుంది. ఆయన ఎంత గొప్పవాడు! సహోదరుడు ఆల్ఫ్రెడ్ ఈ బౌటర్ శుభములతో వందనాలు.